SMS 717 న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన 15వ ఆర్థిక సంఘం నిధులను స్థానిక సంస్థలకు అప్పగించకుండా కూటమి ప్రభుత్వం దారి మళ్లిస్తోందని వైయస్సార్సీపీ పంచాయతీ రాజ్ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేగాటిపల్లి సురేష్ రెడ్డి ఆరోపించారు. స్థానిక ప్రజాప్రతినిధులకు నిధులు మంజూరు చేసి ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు ఆ నిధులను స్థానికంగా వినియోగించుకునేలా చూడాలని డిమాండ్ చేశారు. సోమవారం సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ ఆర్టికల్ 73, 74 సవరణల మేరకు సర్పంచులకున్న అధికారాలను అమలు చేయాలన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే పంచాయతీరాజ్ విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మొన్న జరిగిన పంచాయతీరాజ్ విభాగం విస్తృత స్థాయి రాష్ట్ర సమావేశంలో జరిగినటువంటి అంశాలపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కలెక్టర్ ఆఫీస్లోనూ పంచాయతీరాజ్ విభాగం మెంబర్స్ అందరూ కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏమిటంటే, మన కూటమి ప్రభుత్వం స్థానిక సంస్థలు చట్టాలని వారి చేతిలో తీసుకొని తుంగలో తొక్కుతున్నారు చట్టాలని. ప్రతి పంచాయతీలోనూ ఉపాధి హామీ పథకం కింద జరుగుతున్న అవినీతి, అలాగే కూలీలకు జరుగుతున్న అన్యాయం, వాళ్ళకు 6 నెలలు అవుతుంది దాదాపుగా, వాళ్ళకు కూలీలు డబ్బులు కూడా రావట్లేదు. అలాగే దాంట్లో జరుగుతున్న అవినీతిపై కేంద్రము రాష్ట్రము న్యాయ విచారణ జరిపించి అవినీతి చేస్తున్న ప్రతి ఫీల్డ్ అసిస్టెంట్ గురించి పైన, అధికారుల పైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే సర్పంచులకు తల్లికి వందనం, ప్రతి సర్పంచుని ప్రభుత్వ ఉద్యోగులుగా ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రకటించారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎలా అవుతారు? స్థానిక ప్రజాప్రతినిధులు, ఈ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ ఉద్యోగ, వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రభుత్వ ఉద్యోగుల. ఈ తల్లికి వందనం ఎగ్గొట్టడానికి ఈ నాటకాలన్నీ ఆడుతున్నారు. మా డిమాండ్ ఒకటే, తల్లికి వందనం ప్రభుత్వ ఉద్యోగులుగా సర్పంచుల్ని వెంటనే రద్దు చేసి తల్లికి వందనం వాళ్ళకి అందజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ 15th finance 1150 కోట్లు ఎక్కడ వెళ్ళింది? పంచాయతీకి రావాల్సిన, స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులు ఏమయ్యాయి? ఈ 1150 కోట్లు వెంటనే స్థానిక సంస్థల వాళ్ళ అకౌంట్లకు వేసి పంచాయతీ అభివృద్ధి కోసం మీరు కూడా మాకు సహకరిస్తే సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా మేము కూడా స్థానికంగా ఉండి ప్రతి ఊర్లోనూ డెవలప్ చేయడానికి మేము ఉంటాము, చేస్తాము. మీరు ఎక్కడే కానీ నిధులు ఇవ్వకుండా చేస్తూ ఇప్పుడు అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎంపీపీలు, జెడ్పీటీలు, సర్పంచులు ఉన్నారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ నిధులన్నీ అమరావతికి మళ్లించి అక్కడ ఏదో మేము చేస్తున్నామనే ఒక అపోహ కల్పిస్తున్నారు. ఆ నిధులు వెంటనే స్థానిక సంస్థల అంతా అందజేసి ప్రతి పంచాయతీ అభివృద్ధి కోసం మీరు మాకు దోహదపడాలని తెలియజేస్తున్నాం. అలాగే 1320 మంది సెక్రటరీలు గాలిలో ఉన్నారు. వాళ్ళకి ఎక్కడ వాళ్ళ కుటుంబాలు రోడ్లు పడుతున్నాయి. వాళ్ళకి 9 నెలలుగా జీతాలు లేవు. వాళ్ళని కూడా వెంటనే వాళ్ళకి 9 నెలలు జీతాలు ఇచ్చేసి వాళ్ళకు ఎక్కడ సెక్రటరీ వాళ్ళ స్థలాల్లో వాళ్ళకి ఉద్యోగాలు భద్రత కల్పించాలని తెలియజేస్తున్నాము. ఆర్టికల్ 73, 74 ప్రకారం పంచాయతీ నిధులు సర్పంచులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆర్టికల్ 74, 73 ప్రకారము వాళ్ళ నిధులకు ఆటంకం కలగకుండా చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రతి సర్పంచ్కు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలందరికీ గౌరవవేతనం ఇవ్వట్లేదు. మీరు ఎన్నికల ముందు ఇచ్చిన మాట గౌరవవేతనము పెంచుతామన్నారు. ఆ గౌరవవేతనం ఇవ్వలేదు. పెండింగ్లో ఉన్న గౌరవవేతనాలను వెంటనే చెల్లించాలి. మాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మీరు ఇచ్చిన సూపర్ 6 మాత్రం అమలు చేయండి ఆయన. మీరు ఫస్ట్ ఆ సూపర్ 6 అమలు చేసి మాకు ఇచ్చినట్టే. ఆ సూపర్ 6 గురించి అడిగితేనే ఎవరు అడిగేది అని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మీరే బెదిరించినట్టు మాట్లాడుతున్నారు. మీ కింద స్థాయి నాయకులు ఎలా ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఈయన పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ని నేను ఎమ్మెల్యే మినిస్టర్ అయితే ప్రతి వార్డు ప్రతి వీధి అభివృద్ధి చేస్తాను, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తామన్నారు. మీ పంచాయతీరాజ్ విభాగంలోని ఇంత అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించలేవు. ఇంతకుముందు వాలంటీర్లు అమ్మాయిల గురించి వాళ్ళ డేటా అంతా ఇస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అమ్మాయిలు కనబడట్లేదన్నారు. నీ పంచాయతీ విభాగంలో మీరు ఎంత బాగా అభివృద్ధి చేస్తారని మీకు కనబడట్లేదా? దాని గురించి ఎక్కడైనా చర్చ జరిగిందా? ఏమన్నంటే సనాతన ధర్మం అంటావు, కానీ అభివృద్ధి గురించి ఎక్కడ మాట్లాడేమని జరిగిందా? రాష్ట్రానికి ఇంత అన్యాయం జరుగుతుంది, నువ్వేమన్నా ఒక మాట మాట్లాడి అభివృద్ధి వద్దు, నువ్వు CM, chief minister, sorry deputy CM అయినా కూడా అదంతా నీ విభాగంలో, నీ పంచాయతీ విభాగంలో ఏ పంచాయతీలో అభివృద్ధి జరుగుతుంది, మీ వచ్చిన గవర్నమెంట్ సంవత్సరం అయితే ఎక్కడ ఏం అభివృద్ధి చేసినారో ఒకసారి చూపించాలి మీరు. ఈ అభివృద్ధికి మీరు ఆటంకం కలిగిస్తున్నారు. వెంటనే స్థానిక నిధులు విడుదల చేసి అభివృద్ధి కోసం తోడ్పడాలని, లేకుంటే ఇలానే ఉంటే మళ్ళీ చూసి దీన్ని ధర్నా చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టి కూలీలకు కానీ, ఉపాధి హామీ పనుల కూలీలకు కానీ, సెక్రటరీలకు కానీ, సర్పంచులకు అందరికీ అండగా ధర్నా చేసి ఈ డిమాండ్లు నెరవేర్చాలని చూస్తున్నాం.